నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాము. ఈడ పీర్ల పండుగ బాగా జరుగుతుంది. అందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు. మా ఊర్లో పీర్ల పండుగ చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియోలు చూసే ఏకైక నా వీరాభిమాని వచ్చేసి మా నాదియా. చూడండి, వాళ్ళ అమ్మ దగ్గర అన్నం తింటా సెల్లులో నా వీడియోలే నేను అన్నీ లైక్ కొడతా పిన్ని అని చెప్తుంది. ఓ పక్క మా అమ్మ కానివ్వండి కానివ్వండి అని అరుస్తూ ఉంది. కానిస్తున్నాం. ఒక పక్క నుంచి అందరం రెడీ అవుతా ఉన్నాం. అందరం నీళ్ళు మరి కట్టెల పొయ్యి మీదే కాగాలి, దాని మీదటే తోడుకొని పోసుకోవాలి కదా, అందుకని ఆలస్యం. ఇంకా మా చెల్లెలు అయితే రెడీ అయిపోయింది. ఇన్నాళ్ళు మా చెల్లెలకి ఒక్కదానికి పెళ్ళి అయితే ఇంకా బాగుంది అనుకుంటానే, జరగాల్సిన పెళ్ళి కాస్త జరిగిపోయింది. ఇంకా మాకైతే ఏ దిగులు ఏ టెన్షన్ లేదు. మా చెల్లెలకైతే పెళ్ళికి బంగారు నగలు చేయించినాం కదా, అవి పచ్చగా కొత్తవి ఏందన్న తలతలా అంటున్నాయి. అంతకన్నా బాగుంది కదా మా చెల్లెలు రెడీ అయింటే. ఈ చీర కూడా పెళ్ళిలోనే 5 చీరలు పెడతారు కదా, వాటిల్లోదనమాట ఒక చీర 1500 ఎంతో కానీ అన్నీ వర్క్ శారీసే ఉన్నాయి అంగట్లో అది. ఇంకా మా అక్క మా అమ్మ రెడీ అయిపోయినారు. ఇంకా మేము ఎందుకు రెడీ అయినామంటే దర్గా దగ్గర సదింపులు ఇవ్వాలి కదా, అందుకు మా అక్క చక్కెర తీసుకున్నాం, మేము చక్కెర తీసుకున్నాము. మా అమ్మ అదే చెప్తుంది, మా అక్క పానకం కలిపి పీర్ల సావిడి దగ్గర ఇస్తాను అనుకునింది కదా, ఎత్తుకోమంటే ఎత్తుకోలేదంట. నేను ఎత్తుకోలేను ఎవరి దొలకు తెలుసు అంటుంది. ఇంకా నేను ఎత్తుకుంటాలే ఏముంది ఆ నుంచి ఆడికి అని చెప్పేసి మనమైతే ఇంకా అది చేసినాం అనమాట. నాకైతే తంది బిందె పానకం బిందె జాగ్రత్తగా ఎత్తుకోవాలి. నాకు అసలు ఏదైనా కింద వేయడం అలవాటు అనమాట. నువ్వు ఏడవేసావో తల్లి ఏది కింద వేసా అంటావు అని మా అమ్మ చెప్తా అది ఎత్తింది. ఎత్తుకొని పోయి నేరుగా పిల్ల సావిడి దగ్గర పెట్టాలన్నమాట. వీళ్ళు ఏం చేసినారు, ఎత్తుకున్న తర్వాత అది మర్చిపోయినాం, ఊదికడ్డీలంట చక్కెర అంట అవి ముందు పెట్టినారు. కొన్ని అయితే ఇంకా పూలు తేయాల ఇంకా అన్నీ నిలబెట్టేసినారు. ఇంకా మొత్తానికైతే ఆడ దర్గా దగ్గర పెట్టేసినాము. ఇంకా తాగే వాళ్ళు తాగుతుంటారు. ఇదిగోండి మా ఊర్లో పీర్ల పండగ పీర్ల సావిడిలో బాగా జరుగుతుంది. పీర్లన్నీ మా ఊర్లో ఉండేటివన్నీ ఇవి. అదేంటి మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా ఊరే కదా ముందు, అది సీతాపురం. సదింపులు ఇచ్చే వాళ్ళ కోసం చూస్తున్నాము. చాలా బిజీ కదండి, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, ఇచ్చేవాళ్ళు సదింపులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని మేము మా మామ వస్తాడనమాట, అయిప కోసం ఉన్నాము. ఇంకా అలాగా ఆ పెట్టె ఉంది కదా, ఆ పెట్టెలో అన్నీ తీసి పండగ అయిపోయినాక మళ్ళీ కడిగి ఎత్తి పెట్టేస్తారనమాట అక్కడనే పైన. ముందు మేము చిన్నప్పుడైతే బాగలేదు కానీ పీర్ల సావిడి తర్వాత బాగా భద్రంగా కట్టించినారు. కింద అంతా టైల్స్ అన్నీ చాలా బాగుంది. సదింపులు వచ్చి వాళ్ళు వచ్చినారు, అందుకని మేము ఇంకా సదింపులు ఇచ్చేసినాం. మా చెల్లెలు వాళ్ళు పూల సేర అని అనుకున్నారంట, అది కూడా తీసుకొచ్చేసినాం అనమాట. వేయడానికి వేసి కొంచెం ఫోటో వీడియో మనకి పిచ్చి కదా, అవి చూసుకోవాలని చెప్పేసి అనమాట ఫోటో తీసుకున్నాం. ఏ ఫోటో సరిగా రాలేదులేండి, ఇంకా అది ఫోటో.
ఇంకా సదింపులు అయిపోయిన తర్వాత దర్గా దగ్గర మళ్ళీ రెండు చోట్ల ఉన్నాయి దర్గాలు. దర్గాల దగ్గర వేయాలని చెప్పేసి పోయినాము. ఆడ పీర్ల సవాళ్ళు అయిపోయినాక దర్గాల దగ్గర కూడా సదింపులు ఇవ్వాలి, అందుకని పోతున్నాం మేము. నేను, మా అక్క వాళ్ళు, పిల్లోళ్ళు పోతున్నాం మేము. ఇది అండి మా ఇంటి ముందరే ఉంది గుండం. అయితే కూడా ఇంకా బాగా అన్ని కట్టెలు అన్నీ తెచ్చి గుండం కూడా పెట్టినారనమాట. అంటేనే ఆ రోజు నైట్కే గుండంలో కూడా దిగుతారనమాట, దిగుతారు. అందుకని చెప్పేసి సాహిల్ గమ్మునుండు సాహిల్ గుండంలో దిగి తొక్కుతారనమాట. అబ్బా చాలా మంది వచ్చినారు, మళ్ళీ చూపియచ్చో లేదో అని చెప్పేసి. ఇది ఇంకొక దర్గా అనమాట. అది పీర్ల సావిడి దగ్గర ఒక దర్గా, మా ఇంటి దగ్గర ఇంకొక దర్గా ఉంది. అది కాదు మౌలాలి స్వామిది, ఇది కాదరవలి స్వామి దర్గా అని చెప్పేసి ఈడ కూడా సదింపులు ఇచ్చి ఈరోజు నైటే గుండంలో దూకుతారనమాట. ఈరోజు ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఇదో మా చిన్నోడే చూడండి ఏం అరుస్తాడో. ఇంకా ఊరు మొత్తం అందరు కదిలి వేసి వచ్చినారు. మేమంటే ఈ జనంలో అప్పటికే 11:30 అటు అయింది. ఆ నైట్ టైం వెళ్ళలేంలే అని చెప్పేసి ముందుగానే పోయి మేము వేసి వచ్చినాము. ఇంకా మా తమ్ముడు, మా పెద్దనాన్న కొడుకు, ఇంకా మా అక్క పోయి వేస్తున్నారు వాళ్ళు. వీడైతే ప్రతి సంవత్సరం ఈ పండగ అయితే బాగా ఇన్వాల్వ్ అయ్యి బాగా చేసుకుంటాడు. వాడి పేరు కూడా ఇమాం కాసిమే. ఇమాం కాసిం పీరుకే కాదు, అన్ని పీర్లకు కూడా పూలు తెప్పించేస్తాడు అనమాట వాడు. ఇంకా వాళ్ళ మామ ఉన్నాడు, ఆయన షార్ట్ వీడియో చూసి ఉంటారు, డ్యాన్స్ కూడా వేస్తాడు అనమాట. ఇంకా అలాగా అందరు ఊర్లో జనం అందరూ పూల సేరాలు ఏవైనా మొక్కుబడి ఉంటే అవన్నీ వేస్తారు. ఈ పండక్కి ఊర్లో లేని వాళ్ళు కూడా, ఊరు వదిలిపోయిన వాళ్ళు కూడా, ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు కూడా ఈ పండక్కి ఆ ఊర్లోనే వచ్చి అన్నీ క్లీన్ చేసుకొని ఒక 3 రోజుల పాటు పండగ ఉండి అన్నీ చూసుకొని మళ్ళీ పోతారనమాట. చాలా జనం అయితే వస్తారు. చూసారు కదా, ఇంకా డ్యాన్స్ కూడా ఏర్పాటు చేసినారు. వాళ్ళైతే కొన్ని కొన్ని పెట్టుకోలేం లేండి అట్ట చేసినారనమాట. అదే నేను అన్ని ఏమిడిదో అట్టగాలు పెట్టినారు. ఇంకా కొన్ని మీకు బాగా హెచ్చరేమో చూపించామంటే వాళ్ళని ఏడ వేయనిచ్చన్నారు ఈ పిల్లోళ్ళంతా వేయనీలే అనమాట, గలీజ్ చేసి పడేస్తాండ్రు. అది అన్ని చోట్ల ఉండేదే కదా, నార్మల్ అనమాట. ఇంకా జనం అందరూ ఒక్కొక్కరే పోయి వేస్తున్నారు. మేమైతే ముందే వేసి వచ్చేసినాం అనమాట.
ఇంకా 4 చీకట్లో 4 అట్లా అయింది. ఇంకా మా అమ్మ లేపేయింది, గుండం దొక్కేది వీడియో తీసుకుంటామని. తీసుకుంటా కానీ అగ్గి అది కనపరాకూడదు కదా అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టకూడదు అనుకుంటా, అందుకని చూపించలేదు మీకు. ఇదిగోండి గుండం దొక్కడానికి అయితే చాలామంది అయితే తిరిగినారు. తెల్లవారిందాక 5:30 6 వరకు దొక్కినారనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా దిగినారండి. దేవుడు ఒళ్ళలోకి వస్తారు, అదే మహిమ, ఏం కాళ్ళు కాళ్ళు అనమాట. ఇంకా పొద్దున్నే లాస్ట్ సర్వీస్ ఉంటుంది కదా, సలాం అందుకొని వేరే ఊరికి పోతున్నారు పీర్లు. అప్పుడు మా అమ్మ వాళ్ళు సదింపులు ఇస్తున్నారు. ఇచ్చేదానికి వచ్చి ఇంకా బయట ఉంది మా అక్క నీళ్ళు వేస్తుంది, మా అమ్మ చక్కెర బొరుగులు వేస్తుంది అనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇంకా కుంపటి పీర్లు అని ఉంటాయి, కుమ్మటం అంటారు కుంపటి అంటారో తెలియదు కానీ ఇంకా ఆ పీర్ల కింద అయితే పిల్లోని తిప్పితే మంచిదని మా చిన్నోడు సాహిల్ గారిని తిప్పింది మా అమ్మ. ట్రాక్టర్లో అన్ని పీర్లను తీసుకొని పోయి, అప్పుడంటే మేము చిన్నప్పుడైతే ఎన్ని పీర్లు ఉన్నా మోస్తా అన్నారు, అంత స్ట్రాంగ్ ఉన్నారు మనుషులు. ఇప్పుడు ఎవరు స్ట్రాంగ్గా ఉండారు అసలు, ఊరికూరికనే కింద పడిపోతారు అనమాట. అంత బరువు కూడా మోసి అప్పుడు ఇంటి దగ్గర నుంచి ఎత్తుకొని పోయి ఎత్తుకొని వస్తా అన్నారు. ఇంకా మా అమ్మ అయితే ఇంకా సదింపులు అయితే ఇచ్చేసింది. ఇంకా ఈ ఊర్లో బాగా మా ఊర్లో ఏదైనా పండగ జరుగుతుంది గ్రాండ్గా అంటే ఈ పీర్ల పండగ ఒక్కటే. ఎవరైనా మొక్కున్నారనుకోండి పీర్ల పండగ మొత్తం ఖర్చు వాళ్ళే ఒకరే పెట్టుకొని చేస్తారు. లేకపోతే పీర్ల డబ్బులు ఉంటుంది, అంటే ఎట్లెట్లా మరి నాకు తెలియదు కానీ ఆ డబ్బులు వడ్డీకి ఇస్తా అంటారు. ఆ డబ్బులు సేకరించి కొంత పండగకి పెట్టి కొంత మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే ఇస్తారు. సంవత్సరానికి వడ్డీ మొదలు ఇచ్చేయాలన్నమాట. పీర్ల దేవుళ్ళది అయితే 3 రూపాయలు వడ్డీ అనమాట. ఇదిగోండి కుంపటం పీర్లు. ఇక్కడ మా అమ్మ చూడండి మా సాహిల్ గారిని ఎత్తుకొని పోయి తిప్పొచ్చింది. తిప్పు పో మంచిది అని చెప్పింది. మా అమ్మ వీడియో తీసుకోవాలని కక్కురిద్ది అనమాట, మా అమ్మనే తీసుకోమమ్మనే. చూడండి తీసుకొని పోయి తిప్పింది. ఇంకా అది చాలా అంటే వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు, పీడలు పాడు అట్లా ఏమన్నా ఉంటే బాగా మంచిగా అవుతుంది, బాగుంటారు అనమాట అని అట్లాగా తిప్పుతా ఉందన్నమాట. మా ఇంటి దగ్గర నిలబెట్టేసినాం మేము. ఇంకా మేమైతే పొద్దున్నే మా అమ్మ ఇడ్లీ చేసింది. ఇడ్లీ చేసి సాంబారు చట్నీనో ఏదో చేసింది. ఇంకా అదైతే తింటానామన్నమాట. టిఫిన్ అయిపోయినాక మా అక్క బిర్యానీ చేస్తుంది. ఎవరైనా బిర్యానీ చూడాలా బాగా చేస్తారు మీరు అని అంటారు కదా, కామెంట్లలో అడిగినారు కదా. నాకైతే మా అక్క చేసే బిర్యానీ అయితే భలే ఇష్టం, బాగా చేస్తుంది. ఒకసారి ఫుల్ వీడియో ఉంది బిర్యానీది కూడా ఈ వీడియోలోనే చూడండి, ఎట్లా చేసేది కూడా చూపిస్తాము. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే అయిపోవాలి, అయిపోకండి, వీడియో కట్ చేయకండి, చూడండి. ఇంకా అందరం గెటప్లు అయితే చేంజ్ చేసేసినాం అనమాట. పట్టు చీరలు కట్టుకొని ఆడ మన వల్ల కాదు. మా అక్క అయితే ఇంకా ఎప్పుడెప్పుడు అని ఉంటుంది అనమాట. ఇంకా బిర్యానీ మాస్టర్ అనమాట, మా అక్క బాగా చేస్తుంది అనమాట. అందుకని బిర్యానీ చేస్తుంది చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఈడ ఏమేమి వేసేది.
ఒకవేళ నేను చెప్పకపోయినా కానీ ఇంకా మనమైతే రేపు పొద్దున ఊరికి వెళ్ళేటప్పుడు చీర కట్టుకొని పోవాలా. వేరే చీరలు బోల్డన్ని ఉన్నాయి కానీ ఈ చీర స్పెషల్ అనమాట, అదే కట్టుకొచ్చుకోవాలని చెప్పేసి జాకెట్ తీసుకొని పోయినా. ఎందుకు స్పెషల్ అంటే ఇంటికాడ ఉన్నాను అనుకోండి, ఎవరైనా జాకెట్లు కుడితే డబ్బులు ఇచ్చారు. నా అయితే ఎట్ట కుట్టుకోవాలా, ఏదో ఒకటి వస్తుంది డబ్బులు వచ్చాని ఎవరిటన్నా కుడతాను, అవి కుట్టుకోను అనమాట. ఊరికి వచ్చినామనుకోండి వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేసుకుంటారు, మళ్ళీ పిల్లోని కూడా మా ఆయన ఉన్నాడు పట్టుకోనీకి. ఇప్పుడైతే సేఫ్టీగా కుట్టుకోవచ్చు అని మా అక్క అయితే, మా చెల్లెలు అయితే నీకు వీడియో తీసే వాళ్ళొకరు, నీ పిల్లోని పట్టుకునే వాళ్ళొకరు, మీ పనులు చేసే వాళ్ళొకరు, మళ్ళీ నువ్వు మాత్రం మిషన్ కుట్టుకుంటున్నావు అని చెప్పింది. మొత్తానికైతే జాకెట్ నాదే కుట్టుకొని మరుసటి రోజు ఊరి నుంచి బయలుదేరేటప్పుడు కట్టుకొని వచ్చిన. అది ఇంకా చూడండి, మా అక్క అయితే బిర్యానీకి పచ్చిమిరకాయలు, అల్లం తెల్లగడ్డ, అదే ఫస్ట్ ఏమేసింది, నూనె నెయ్యి వేసి చెక్క లవంగాలు యాలకపొడలు వేసి ఎర్రగడ్డలు వేసింది. పచ్చిమిరకాయలు అన్నీ వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసింది. అంటే ఆ రోజు ఎన్ని 2 సేర్లు ఏమో అన్నము, అందుకని ఎన్ని స్పూన్లు అని అందాజుగా వేసుకున్నట్టుంది అల్లం పేస్ట్. బాగా ఈ విధంగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత బిర్యానీ ఆకేస్తుంది. బిర్యానీ మసాలా పొడి కూడా వేస్తుందండి. ఇంకా బిర్యానీ ఆకు మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అంటే అన్ని ఆకులు ఇట్లా కాయలు అట్లాంటివి జాజి పువ్వు జాపత్ర ఏంటంటే ఉంటాయి కదా, అవి వేస్తుంది అనమాట. దాంట్లోనే టేస్టింగ్ సాల్ట్ కూడా ఇది. ఇవన్నీ వేసిన తర్వాత మామూలుగా పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా పొడి. అది లేదు కాబట్టి ఇది వేసేసింది. ఇది మగ్గిన తర్వాత కొద్దిగా రకాలు తిప్పి టమోటాలు, ఇంకా ఆకులు ఏమన్నా తర్వాత తెచ్చదేమో తెలియదు నాకు. ఇంకా నేను కూడా ఎప్పుడైనా చూసుకొని నీకు ఉంటుంది అనేసి మా అక్క మా చెల్లెల్ని అడిగి వీడియో తీపిచ్చేసిన అనమాట. అంటే నేను కూడా చేస్తాను, అంత బాగా కాదనమాట. ఇంకెందుకు చేస్తామండి, అక్కలు ఉన్నప్పుడు అమ్మలు ఉన్నప్పుడు చేయం కదా. ఈడికి వచ్చే ఈడ మా తోడికోడళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు ఉండారు కాబట్టి మనం అంతగా లేదనమాట. అని ఇప్పుడు కూడా డౌట్లు వచ్చి ఫోన్ చేసి మా అక్కను కానీ మా అమ్మని కానీ తలకాయ తింటా అంట. ఇంక వాళ్ళు ఎత్తుకోకుంటే ఎవరో ఒకరు మాత్రం ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని ఖచ్చితంగా అయితే బాగా చేస్తాను అనమాట ఇంట్లో వరకు. ఇంకా మా బావ అయితే హెల్ప్ చేస్తున్నాడు వంట చేయనీకి. 2 సేర్లు అన్నం కదా, మా అక్క అయితే కుస్తీ పడి బాగా చేసేస్తుంది. మా అమ్మ చెప్పినా కదా కట్టెల పొయ్యి మీదనే టేస్ట్ వస్తుందంట, వాటి మీదనే పెద్ద గ్యాస్ పొయ్యి ఉన్నా కానీ వద్దు, మా అక్క కూడా వద్దులే నిజంగానే బాగుంటుంది, అన్నం బాగా విచ్చుకుంటుంది పొయ్యి మీద అయితే అని చెప్పేసి తెగ కష్టపడిపోతుంది. పెద్ద స్టవ్ ఉంది, గ్యాస్ ఉంది, కానీ మాత్రం అదే షార్ట్ వీడియోలో చెప్పినా కదా అట్లా కట్టెల పొయ్యి అంటే ఇష్టం అనే వాళ్ళు కష్టం అనే వాళ్ళు ఉంటారని చెప్పేసి ఆ వీడియోలో అలాగనమాట అన్ని పనులు అట్లా చేయాలంటది మా అమ్మ. మొత్తానికైతే బాగా మగ్గిపోయింది. ప్రతిసారి పండగలో ఎవరో ఒకరు మిస్ అవుతుంటారు మా కుటుంబ సభ్యులు అనమాట. ఈసారి సిద్ధు ఉంటే బాగున్ను, కొత్త అల్లుడు కువైట్కి పోయి కూర్చున్నాడు అనమాట. అవును అప్పుడే పోయినాడు అనుకోకండి, పోయినాడు. ఇంకా అటైతే వీడియో కాల్ మాత్రం చూసినాడు లేండి, బిర్యానీ ఏం చేసింది ఎట్ట తినింది. ఇంకా వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ వేసుకోండి బా, మర్చిపోబాకండి. ఇంకా ఇదైతే మిరపొడి వేస్తుంది. అన్నీ మగ్గిన తర్వాత అంటే మూత పెట్టి మగ్గబెట్టలేదండి, కంటితోనే కలబెడతా ఉండాలా, మాడిపోతుంది కదా కట్టెల పొయ్యి కదా అందుకని. ఇంకా ధనియాల పొడి వేస్తుంది.
వీటి మీద ఒక్క రవ్వ అట్లా కలిపేసి పుదీనా, మెంతాకు, కొత్తిమీర ఆ మూడు పైనే వేసింది అనుకుంటానా నేను, వేసింది లేండి పైనే, ఇంకా వేయలేదేమో, ఇప్పుడు వేస్తుంది. అదిగోండి ఇప్పుడు అది అట్లా వేసేసి మగ్గుతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టేస్తుంది, కొద్దిగా నీళ్ళు ఊరుతాయి, మంట తగ్గించదులేండి. ఈ లోపల మటన్ ఉడికింది కదా, అదే దాంట్లో ఏం లేవు, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టింటాం అనమాట. అన్నంలో డైరెక్ట్గా అంత పర్సెంటేజ్ ఉడకదు కదా, ఒక సగం అంటే ఒక 3 విజిల్లో 2 విజిల్లో అట్లా ఉడకనిస్తే కనుక మిగతా అది బ్యాలెన్స్ అన్నంలో ఉడికిపోతుంది అనమాట. ఉడికిన మటను పెద్ద పెద్ద ముక్కలు వచ్చేసి వేసేసినాము. దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా కూరలో, అదే ఉడికిన దాంట్లో ఏం పర్వాలే వేసేయచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడ నీళ్ళు ఎగిరిందాక ఊరికే పెట్టినామంటే 2 విజిల్లో అటు పెట్టిందేమో, 3 విజిల్లో, ఇంకా ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట. అందుకని దాన్ని చూడండి బాగా కలిదిప్పుతుంది. ఇది మరొకసారి బాగా కలబెట్టేసి, అంత స్పీడ్గా కదలండి, నేను స్పీడ్ వీడియో పెట్టినాను అనమాట. నిదానంగా కదిలించుకోండి, లేదంటే చెదిరిపోతుంది కూర. మూత పెట్టి మగ్గనిచ్చి మళ్ళీ ఒకసారి మూత తీసి అలా అంటే కలిదిప్పేసిన తర్వాత ఇంకా అన్నానికి ఎసురు ఎంత వేసుకోవాలో అంత వేసుకోండి. అదే మామూలుగా పొయ్యి మీద కాబట్టి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నరే ఇంకా అలాగా వేసుకోవచ్చు. మావి ఆ ఎసురు వేసి ఉడికిన తర్వాత ఇంకా బియ్యం వేసాను. బియ్యం వేసి ఒక్కసారి అలా కలిదిప్పేసేసి ఇంకా లెవెల్గా పెట్టేసి ఉప్పు వేసేసి, ముందుగానే ఉప్పు ఉంటుంది చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ లోపల మా అక్క చికెన్ పకోడా చేసింది అన్నం మగిలే లోపల. ఇలా అబ్బా కొడుకు ఎంత చిరుతిండ్లు తింటూ ఉండారు. అలాగా మా పెద్దక్క మా బావ ఇంకా బాగా బిర్యానీ చేసినారు, తింటున్నారు అందరు. మా చిన్నోడికేమో నేను తినిపించుకుంటున్నా. మా సాజిద్ గాడైతే చికెన్ వేసుకోమ్మా అంటే అస్సలు వేసుకోలేదన్నమాట. ఇంకా మటన్ అన్న వేసుకోమంటే వేసుకోలే. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉందో, మటన్ అయితే ఎంత పెద్ద ముక్కలు కూడా మెత్తగా మృదువుగా భలే ఉడికినాయి. టేస్ట్ అయితే నోరు ఊరిపోతుంది నాకు ఈరోజు వీడియో చూస్తానే కానీ అంత బాగుంది. అలాగా పీర్లు అయితే ఏటికి పోయినాయి. పీర్ల పండుగ 3 రోజులు బాగా జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పండగ అయితే బాగా జరిగింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఊరికి బయలుదేరుతున్నాం. 2 రోజులకే ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి. వచ్చేటప్పుడు ఒక బ్యాగు, పోయేటప్పుడు 2 బ్యాగులు అయినాయి. సరిగా మడత పెట్టలేదు అనమాట.
ఈ చీర మీదకే నేను జాకెట్ కుట్టుకునింది. పోయేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది కదా, మెత్తని చీర అయితే బాగుంటుందని అప్పుడప్పుడు కుట్టుకొని ఉక్సులు వేసుకునే వాళ్ళు బిర్యానీ చేసే లోపల. బాగుంది కదా కలర్ కాంబినేషను. 400 మెత్తని చీర అనమాట ఇది. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. మా వాడి పాలు మాత్రం చేతిలో తీసుకొని మా అమ్మ వాళ్ళందరికీ బాయ్ చెప్పేస్తాను. ఇంకా మేమైతే మా బండి ఆడ, ఇంకా మా అక్క వాళ్ళది కూడా ఇదే ఊరు కదా, ఇంకా మా తోడికోడళ్ళు అనమాట పెద్ద ఆమెది, మా పెద్దనాన్న కూతురు కాబట్టి ఇంకా వాళ్ళు ఉండారు. ఇంకా మేము అందరం కలిసి బండిలో పోతున్నాం అనమాట. మా చిన్నోడిని అయితే బాగా రెడీ చేసిన, తలస్నానం చేపించి. ఇంకా మా అమ్మ వాళ్ళకి బోల్డంత పని ఉంటుంది అనమాట. ఇంకా బెడ్షీట్లు ఉతకాలి, ఇండ్లు కడుక్కోవాలి. మేమంటే వాడు వస్తువులు ఆడబీకి ఇండ్లు పందిరి చేసేసినాం అనమాట పిల్లోళ్ళు మేము. అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.